అటవీ సంరక్షణలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల పాత్ర కీలకమైందని అటవీ అదనపు ముఖ్య సంరక్షణ అధికారి శాంతిప్రియ పాండే అన్నారు. రాజమహేంద్రవరంలోని అటవీ అకాడమీలో పన్నెండవ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల బృందానికి ఆరు నెలల శిక్షణ ముగిసిన వేళ స్నాతకోత్సవం నిర్వహించారు. శిక్షణలో నేర్చుకున్న అంశాలను విధి నిర్వహణలో అమలు చేసి వృత్తిలో, జీవితంలో అభివృద్ధిలోకి రావాలని శాంతిప్రియ ఆకాంక్షించారు. శిక్షణ పూర్తి చేసుకున్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకు ధ్రువపత్రాలు అందజేశారు. శిక్షణలో ప్రతిభ చూపిన వారికి స్వర్ణ పతకాలు ప్రదానం చేశారు.
ట్రైన్డ్ మ్యాన్ పవర్ ని ట్రైన్డ్ మ్యాన్ పవర్ కింద కన్సిడర్ చేయడానికి మనము చేస్తున్న ప్రయత్నాలు ఇవి. ఒక ఫోర్ హండ్రెడ్ సిబ్బంది ఇంకా అన్ట్రైన్డ్ ఉన్నారు. ఈ forest beat officers, forest section officers ఇక్కడ ట్రైనింగ్ అవుతూ ఉంటారు ఈ ఏపీ ఫారెస్ట్ అకాడమీ రాజమండ్రిలో. రేంజ్ ఆఫీసర్స్ కానీ ఏసీఎఫ్స్ కానీ వేరే చోట్ల ట్రైనింగ్ అవుతూ ఉంటారు. జనరల్ గా forest section officers, forest beat officers చాలా సంవత్సరాల నుంచి, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనం ఇక్కడ రాజమండ్రిలో చేస్తున్నాం. దానికన్నా ముందు మనం బైఫర్కేషన్ అవ్వక ముందు మనం దూలపల్లి అని ఏపీ ఫారెస్ట్ అకాడమీలో చేసేవాళ్ళం.
పన్నెండు ఎకరాల్లో రెండు ఫేజెస్లో ముప్పై కోట్లతో మనకి కొత్త బిల్డింగ్ కట్టుకునే అవకాశం వచ్చింది. దాంతో మనం ఇంకా ఎక్కువ మంది ట్రైనింగ్ ఇచ్చి మనము రాబోయే ట్రైనింగ్ ఆఫీసర్స్ అలాగే ఉన్న ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ కూడా మనం ట్రైనింగ్ చేసి ఫిలప్ చేసి అందరం కూడా మనము వాళ్ళని ఈ శాఖని మరి అన్ని రకాలుగా మనము పనిచేయడం కోసం ఉపయోగించగలం. అలాగే ఈ ఏపీపీఎస్సీ ఇప్పుడు మరలా ఒక సిక్స్ హండ్రెడ్ పోస్ట్ రిక్రూట్ చేయడము స్టార్ట్ చేశారు. వాళ్ళకు కూడా మనము అకాడమీలో ట్రైనింగ్ కావాల్సింది. సో కొత్త అకాడమీ కానీ మనకు తొందరలో వస్తే ఎక్కువ మంది ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉంది.
నా పేరు S Mangaveni, forest beat officer, twelfth batch, Chintur division agency నుంచి వచ్చానండి ట్రైనింగ్కి. ఇక్కడ అకాడమీ వచ్చేసి A P forest state academy Rajahmundry. ఇక్కడ మనం ట్రైనీస్ నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. కేసు పెడితే ఏ ఏ యాక్ట్ పెట్టాలి, ఎలా కేసు ముందుకెళ్ళిద్ది అనేది ఈ ట్రైనింగ్ వచ్చి చాలా నేర్చుకున్నాము. అన్ని ఫారెస్ట్ యాక్ట్స్ కావచ్చు, ప్రొటెక్ట్ ఎలా చేయాలి, మనం ఎదుర్కొనే సమస్యలు ఏంటి, ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయాలు చాలా స్పష్టంగా మేము తెలుసుకున్నాము.